జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేయబోయే నియోజకవర్గం మీద సస్పెన్స్ అయితే కొనసాగుతూ ఉంది. 1-2 సార్లు పవన్ కళ్యాణ్ అన్నారు, నా నియోజకవర్గం ఏదో ప్రకటిస్తే జగన్ అక్కడ ఎంతైనా ఖర్చు పెట్టి నన్ను ఓడించే ప్రయత్నం చేస్తాడని చెప్పి ఆయనే ఓపెన్గా కమెంట్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కూడా అక్కడక్కడ అంటూ ఉంటారు, ఫస్ట్ నీ నియోజకవర్గాన్ని ప్రకటించుకో, జగన్ ఎక్కడ ఓడిస్తాడని చెప్పి భయపడే నియోజకవర్గాన్ని కూడా ప్రకటించుకోలేకున్నావు అని. అదేంటో కానీ టీడీపీతో పొత్తు కుదిరిన తర్వాత కూడా ఇక్కడ నుంచి పోటీ చేయబోతున్నాను అని చెప్పి మరో 2 నెలల్లో ఎన్నికలు ఉన్న దగ్గర కూడా ప్రకటించుకోలేకుండా ఉన్నారు. ఒక పార్టీ అధ్యక్షుడిగా తన నియోజకవర్గాన్ని తాను మొదట ఫైనలైజ్ చేసుకొని తర్వాత ఇంకెక్కడైనా కనుక అభ్యర్థులకు ఇన్ఛార్జీలు ఇవ్వడమో లేకుంటే ప్రకటించడమో చేస్తూ రావాలి. నారా లోకేష్ అయినా నేను మంగళగిరి నుంచే పోటీ చేస్తాను, మంగళగిరి నుంచే పోటీ చేస్తానని చెప్పి ఆయన ప్రకటించుకుంటూ అన్న వస్తూ ఉన్నారు కనీసం. అండ్ అయితే పవన్ కళ్యాణ్ ఈసారి భీమవరం నుంచి పోటీ చేస్తారు అని చెప్పి దాదాపు జనసేన వాళ్ళు కూడా మొన్న కొన్ని రోజుల కింద వరకు ఫిక్స్ అయ్యారు. రెండో నియోజకవర్గం ఏదైనా ఉంటే అది తిరుపతి నుంచి పోటీ చేస్తారు అని చెప్పి ఆ వార్తలు వచ్చాయి. మనం మాట్లాడుకున్నాం కొన్ని ఫ్యూ డేస్ బ్యాకే, భీమవరం కూడా లేదు, పవన్ కళ్యాణ్ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా మార్చుకునే ఆలోచన చేస్తూ ఉన్నారు. కాకినాడ నుంచి పోటీ చేయాలని చెప్పి, కాకినాడ సిటీ నుంచి పోటీ చేయాలని పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకుంటున్నట్టున్నారు. ఆల్మోస్ట్ అక్కడి నుంచే పోటీ చేయొచ్చు అని. సో భీమవరంలో అయితే ఆయన గెలుపు మీద ఇంకా అనుమానంగానే ఉంది. 2019లో ఓడిపోయారు. అక్కడ వైసీపీ నుంచి ఉన్న గ్రంథి శ్రీనివాస్ ఆయన కూడా మాస్ లీడరే. పవన్ కళ్యాణ్ ఏదైనా ఒక సామాజిక వర్గం మీద ఆశలు పెట్టుకొని ఉంటే ఆ సామాజిక వర్గంలో గ్రంథి శ్రీనివాస్కు మంచి పట్టుంది కూడా. అదే కాకినాడ అయితే ఇప్పటికే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద తొడగొట్టి ఉన్నాడు, ఓడిస్తాన్ని పవన్ కళ్యాణ్ ఛాలెంజ్ చేసి ఉన్నాడు. సో కాకినాడలో కొంచెం జనసేన కార్యకలాపాలు కొన్ని ఉన్నాయి. ప్లస్ టీడీపీ కనుక తోడైతే ఈజీగా బయటపడవచ్చు అన్నది పవన్ కళ్యాణ్ ఆలోచన. ఇందులో భాగంగానే వరుస పెట్టి మనం 4 రోజుల పాటు సమీక్షలు చేశారు. ఇప్పుడు మళ్ళీ మంగళగిరి పార్టీ ఆఫీసులో కూర్చొని అసలు బయట ఒక వార్త కూడా లేకుండా మళ్ళీ కాకినాడకు సంబంధించినటువంటి జనసేన వాళ్ళను 28 వార్డుల్లో ప్రతి వార్డు నుంచి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళని పిలిపించుకొని ఆయన చర్చలు జరుపుతూ ఉన్నారు ప్రతి వార్డు నుంచి. సో వాళ్ళ క్లియర్ కట్ సంకేతాలు ఇచ్చారు కాకినాడ నుంచి పోటీ చేద్దామని. సో బాగా అనువుగా ఉండే విధంగా ఒక భారీ భవంతి ఉంటే చూడండి, ఒక పెద్ద భవనం లాంటిది, పెద్ద ఇల్లు లాంటిది, ఒక మంచి ప్లేస్లో చూడండి అని చెప్పారు. వాళ్ళ పార్టీ కార్యకర్తలు అయితే ఆ నాయకులు ఆ పనిలో ఉన్నారు, వాళ్ళ పార్టీ నాయకులు. సో మంచి బిల్డింగు దొరకగానే ఇంకా అక్కడ ఒక పార్టీ ఆఫీస్ లాంటిది స్టార్ట్ చేసేసి ఎన్నికల వరకు కానీ పవన్ కళ్యాణ్ అక్కడే ఉండి ప్రచారం చేసుకుంటారు. అంటే మెయిన్ గోదావరి జిల్లాల్లో ఆయన కాన్సన్ట్రేషన్ కాబట్టి కాకినాడను కేంద్రంగా చేసుకొని అండ్ కాకినాడ నుంచి కూడా ఆయన పోటీ చేయబోతున్నారు.
చివరి నిమిషంలో మళ్ళీ ఏమైనా మనసు మార్చుకోకపోతే, ఇక్కడ నుంచి మనం గెలుస్తామో లేదో అని చెప్పి ఆ భయం ఆయనలో కనుక మళ్ళీ ఆవహించకపోతే తప్ప కాకినాడ నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయడం ఫేక్స్. ప్రతి వార్డు నుంచి వాళ్ళని పిలిచి మాట్లాడారు. అండ్ కొందరు వాళ్ళ పార్టీకి సంబంధించి కొందరు పెన్షనర్లు ఉన్నారు కాకినాడలో. ఈ పెన్షనర్లు ఎక్కువగానే ఉంటారు నాకు తెలిసి. ఆ చుట్టుపక్కల జిల్లాలోనే కాకుండా, ఉభయ గోదావరి జిల్లాలోనే కాకుండా చుట్టుపక్కల జిల్లాలో కూడా కాకినాడలో రిటైర్ అయిన తర్వాత జీవితం అక్కడ ఉంటే బాగుంటుందని చెప్పి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఏం ప్రశాంతంగా ఉంటుంది నగరం, సముద్రం నుంచి బ్రహ్మాండమైన గాలులు, ఆహ్లాదకరమైన వాతావరణం, అన్ని విధాలు చూసిన. సో ఆ పెన్షన్దారుల్లో కూడా పవన్ కళ్యాణ్ మీద పాజిటివ్ ఉంది, సానుకూల ఏమంటారు దృక్పథం ఉంది అని, జనసేన యాక్టివ్గానే ఉంది, అక్కడ కాసింత బలంగానే ఉందని, టీడీపీ బలం కూడా తోడైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద వ్యతిరేకత కూడా ఉంది. అసలు ఇవన్నీ తోడైతే కనీసం 50,000 మెజారిటీ తగ్గకుండా గెలుస్తాము అని చెప్పి ఈ కొన్ని రోజుల నుంచి పవన్ కళ్యాణ్ చేయించుకునేటటువంటి సమీక్షలో తేలిందట. అందుకనే ఒక బిల్డింగ్ చూడమన్నారు. అది ఫైనలైజ్ కాగానే ఇక టీడీపీ జనసేనకు సంబంధించి వీళ్ళ పొత్తులు ఫైనలైజ్ అయ్యి ఆ సీట్ల లెక్కలు తేలగానే ఇక కాకినాడ నుంచే పోటీ చేస్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రకటించడం ఒకటే మిగిలింది. అండ్ ఒక డబల్ ఇన్వర్టెడ్ కామర్స్లో అండర్లైన్ చేసుకోవాల్సింది ఏంటంటే, మళ్ళీ ఇక్కడ కూడా ఓడిపోతానేమని చెప్పి భయం ఆవహిస్తే మాత్రం ఆయన చివరి నిమిషంలో మళ్ళీ మారితే ఇంకేం చేయలేం.